భారతదేశంలో సినిమా హాళ్లలో మద్యం అమ్మకాలకు సంబంధించి స్పష్టమైన జాతీయ విధానం లేదు. ఈ విషయంలో నిర్ణయం తీసుకునే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటుంది. అందువల్ల వివిధ రాష్ట్రాలలో వేర్వేరు నియామకాలు అమల్లో ఉన్నాయి. కొన్ని రాష్ట్రాల్లో సినిమా హాళ్లలో మద్యం అమ్మకాలు అనుమతిస్తే మరికొన్ని రాష్ట్రాల్లో నిషేధించారు. కొన్ని రాష్ట్రాల్లో ప్రత్యేక అనుమతులు మరియు నిబంధనల ప్రకారం మాత్రమే మద్యం అమ్మకాలు జరుగుతాయి. ఇటీవలే పీవీఆర్, ఐనాక్స్ వంటి కొన్ని మల్టీప్లెక్స్ చైన్లు తమ థియేటర్లలో మద్యం అమ్మకాలకు అనుమతి కోరుతూ ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకున్నారు. బెంగళూరు, గూర్గావ్లోని పీవీఆర్, ఐనాక్స్ థియేటర్లలో మద్యం అమ్మేందుకు అనుమతి కావాలని ప్రభుత్వాన్ని కోరారు. ఆదాయం పెంచేందుకు, అభిమానులకు అద్భుతమైన ప్రీమియర్ అనుభూతిని అందించేందుకు ఇలాంటి పథకాలు కావాలని, అందుకే ఇలాంటి కొత్త ఐడియాలు ప్రవేశపెట్టేందుకు ముందుకొచ్చామని ఆ సంస్థ తెలిపింది. మొదట్లో కొన్ని థియేటర్లలో మాత్రమే దీన్ని అమలు చేయడానికి అనుమతి కోరారు. తద్వారా వచ్చిన ఫలితాలను బట్టి దీని కార్యాచరణపై ఆలోచన చేస్తామని పీవీఆర్, ఐనాక్స్ యాజమాన్యం తెలిపింది. అయితే ఈ నిర్ణయంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సినిమా హాళ్లలో మద్యం అమ్మకాలకు అనుమతి ఇవ్వడం వల్ల థియేటర్ల ఆదాయం పెరుగుతుందని కొందరు వాదిస్తుండగా, ఇది శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తుందని, మహిళల భద్రతకు ముప్పు వాటిల్లుతుందని మరికొందరు ఆందోళన వ్యక్తం చెందుతున్నారు. ఈ పథకం అమలైతే థియేటర్లు మద్యం దుకాణాలుగా మారిపోతాయని నెటిజన్లు విమర్శిస్తున్నారు. మరి ఈ నిర్ణయంపై ప్రభుత్వాలు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి.